ప్రేక్షకులకు నమస్కారం. నా ఎదుర్కొంటూ ఉన్నాయి బూడిద గుమ్మడికాయలు వడియాలు పెడదాం అనుకుంటున్నాను. వడియాలు ఎలా పెట్టాలో ముక్కలన్నీ కోసాక వివరంగా మీకు చెప్తానండి. ఓకేనా అండి? ఇగండి గుమ్మడికాయ ముక్కలు ఇలా కోసేసాము. ఇందులోని ఉప్పు వేసి ఎత్తు పెట్టాలండి, బరువు అయింది పెట్టాలండి మూట కట్టేసి. ఇదిగోండి ఉప్పు ఇంక ఇలా వేసే వేసేయటమేనండి. ఇంకో ఉజ్జాయింపునే వేసేయటమే. చాలా పోతే పిండిలో కలుపుకోవచ్చండి. ఇదిగోండి ఎక్కువే ఉజ్జాయింపునే నాలుగు, ఇదిగో నాలుగు సరిపోద్దిలేండి, చాలు. అలా కలిపేసండి మూట కట్టేయాలండి. ఫస్ట్ నుంచి ఇది ఉందా వీడియో ఉందా? అలా అలాగే జంప్ చేస్తున్నాలే చెప్తాను. ప్రేక్షకులకు నమస్కారం. ఇదిగో వడియాలు పిండి అవన్నీ రెడీ చేసుకున్నాము. వడియాలు ఎలా పెట్టాలో, ఏమేమి కలపాలో అన్నీ మీకు చూపిస్తాను. ఓకేనా అండి? ఇదిగోండి కావాల్సిన సరుకులు. ఇదిగో పంచ పచ్చిమిరకాయల పేస్ట్ అండి. ఇదిగో కరివేపాకు నేను వేస్తాను. కరివేపాకు కడుపులోకి వెళ్ళటం వల్ల మంచిది, కంటికి చూపుకు ఆరోగ్యం, అందుకు ఎక్కువ వేస్తాను నేను. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగో ఉప్పు అండి. ఇదిగో జీలకర్ర వేసుకోవాలండి. ఇది గ్యాస్ అండి, వడియాలు గ్యాస్ వచ్చేస్తాయి. మనం జీలకర్ర జల్లుకున్నాం అనుకోండి కొంత జ జరిగితే అందరూనేమో వడియాలు పాడైపోతాయని అంటారు. ఏమీ పాడవ్వవు, పర్వాలేదు. మనం తొందరగా తినేస్తాం కానీ అయ్యో నెల సంవత్సరాలు ఏమి ఉండవు. జీలకర్ర వేస్తున్నాను. ఇదిగోండి పసుపు వేస్తున్నానండి. వడియాలు గ్యాస్ అండి అందుకను. మరి ఇదిగోండి ముక్కలు ఇన్ని అయినాయి. ఇదిగో పిండి కేజీ పిండి రుబ్బామండి ఇలాగా. ఇదిగోండి కొంచెం పిండి వెనక్కి పెట్టుకుని ఉన్నాయి కలుపుతామండి. ఓకేనండి, చూడండి అండి. అంతా అటు కొద్ది పిండి వెనక్కి తీసుకుని ఒక గిన్నెలో ఉంచుకుని ఒకవేళ మిగిలితే టిఫిన్లకు పనికొస్తుంది. ఇదిగోండి తీస్తున్నాను కొద్దిగాను. ఇలా చూపించి అదే చూపించేస్తాను, తీర్థం చూపించాలి కదా. ఇది తీస్తున్నానండి కొంచెం ఇలాగ వెనక్కి తీసుకుని ఎక్కువైనా తక్కువైనా చూసుకుని కలుపుకోవచ్చండి.
ఇక్కడ ముక్కలు అన్నీ ఇందులో వేసేస్తున్నానండి. అయిగోండి, ఇక ఈ ముక్కల్లోని పసుపు ఈ మాత్రం వేయాలండి. పసుపు అయిగోండి పసుపు. తర్వాత ఇదిగోండి జీలకర్ర ఈ మాత్రం వేస్తున్నానండి. ఇదిగో చూడండి, గ్యాస్ అండి ఇది. జీలకర్ర వేసుకుంటే మనకి బాగుంటుందండి, గ్యా గ్యాస్ ఉండదు. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదిగోండి ఈ మాత్రం వేస్తున్నానండి. మళ్ళీ అల్లం కప్పు వచ్చేస్తే ఎక్కువ వేసేసుకుంటే. పచ్చిమిరపకాయల పేస్టు ఇది మాత్రం వేస్తున్నానండి. ఒకవేళ చాలా పోతే టేస్ట్ చూసుకుని మళ్ళీ కలుపుకోవచ్చండి. చేసుకున్నాం కదా, పక్కన పెట్టుకుంటున్నానండి. కరివేపాకు వేయడం వల్ల కంటి చూపుకు మంచిదండి. అన్నిటిలోని ఎక్కువ ఎక్కువ వేసుకోవాలండి. కరివేపాకు చాలా మంచిది, నేను వేస్తాను, కానీ టేస్ట్ కూడా బాగుంటుంది ఏగి. ఇంకా అందాకను ఓ మూడు ఓ మూడు స్పూన్లు వేస్తున్నానండి. ఉప్పు అంత నీళ్ళలో వెళ్ళిపోయింది కదా, ఇదిగో మూడు స్పూన్లు వేస్తున్నానండి. సరిపోతే మళ్ళీ చూసుకుని టేస్ట్ అప్పుడు వేసుకోవచ్చు, ఎక్కువైతే బాగోదు. అంటే ఎక్కువ ఉండాలి ఉప్పు, కొంచెం కంటెంట్ ఎక్కువ ఉంటేనే నిలవ ఉంటాయి, లేకపోతే బూజు వచ్చేస్తాయి తొందరగాను. ఇదిగోండి ముందు ఈ ముక్కలు ఇలా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని పసుపు సరిపోదేమో నమ్మలా. ఇదిగోండి పిండి కలుపుతున్నానండి. ఇలాగా కలిపేయటమేనండి. పిండి కలిపేసి ఈ పిండి పక్కకు తీసుకున్నాను కదండి, వేసుకుని సరిపడా వేసుకుని కలుపుకోవటమేనండి. ఇంకా కలుపుకుంటూ బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుని వడియం వచ్చేలాగా పిండి కలుపుకోవాలి. ఐదు కాయలండి, ఐదు కాయలు, పెద్ద ఏం కాదు, ఓ మోస్తరు కాయలు, ఐదు కాయలు అన్నమాట. ఇది ఇదిగోండి కేజీ పిండి, కేజీ మినపప్పు నానబెట్టామండి. కేజీ పిండి ప పట్టేసింది. ఐదు కాయలు, మీడియం సైజు కాయలు ఐదు కాయలు, చిన్న కాయ ఏమండి. ఇలా ఇంత అయిందండి. ఇప్పుడు ఇది డాబా మీదకి వెళ్ళి వడియాలు పెడతామేనండి. పది చెంచాలు ఉప్పు పట్టిందండి. కొంచెం ఉప్పుగానే ఉండాలండి, వడియం పోకుండా ఉంటుంది.
ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలంటే బాగా ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు, ఉప్పు ఉప్పుగా ఉండాలి. ఓకే, ఇదిగో పచ్చిమిరకాయల పేస్టు అంతా వేసేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, కొంచెం జీలకర్ర ఉంది. అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఇప్పుడు మేము టేస్ట్ చూసాము, బాగుంది. సరే, వడియాలు పెట్టడం చూ చూపిస్తామండి. పెట్టడం అందరికీ వచ్చి రాదనుకోకండి, అది చూపిస్తాం. ఓకేనండి. సరే అండి, వడియాలు పెడతాకే వెళ్తున్నాం రండి. ఇగోండి వడియాలు ఇలా వచ్చినాయండి. వడియాలు ఇలా ఎండుతున్నాయండి. ఎండిన తర్వాత తీసాక అప్పుడు టేస్ట్ ఎలా ఉన్నాయి ఏంటి చెప్తానండి. ఓకేనండి.